రక్షకుడునైన ఏసుక్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేస్తున్నాను ఈరోజు దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి దానియేలు గ్రంథం ఆరు అధ్యాయం పదహారవ వచనం నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పాను ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా దర్యావేషు రాజు గారి కాలంలో బబులోను దేశంలో చెరలో ఉన్నటువంటి దానియేలుతో దర్యావేష్ అనే రాజు చెప్పుచున్న మాటిది ఆ దేశంలో ఉన్న అధిపతులు మంత్రులు అధికారులు ఆ రాజ్యంలో ఉన్నటువంటి అధిపతులందరూ ఒక చట్టాన్ని చేశారు ముప్పై దినముల వరకు ఏ దేవుని దగ్గర విచారణ చేయకూడదు అని అటువంటి శాసనము జారీ అయిందని దానియాలు తెలుసుకొని తన గృహానికి వెళ్ళి ఎరుషలేము వైపు కిటికీలు తెరిచి ప్రార్థన చేయుచున్న సమయంలో దానియాలను పట్టుకున్నారు ధాన్యాలను పట్టుకొని రాజు దగ్గరకు తీసుకొచ్చారు చట్ట ప్రకారంగా సింహాల బోనులో వేయవలసి ఉంది రాజు తప్పించడానికి ప్రయత్నం చేశాడు కానీ అది రాజు వల్ల కాలేదు నిజమే ఒక మనిషిని రక్షించడం అది అధికారుల వల్ల కానీ రాజుల వల్ల కానీ అయ్యే పని కాదు రక్షించేవాడు దేవుడు మాత్రమే ప్రియ దేవుని బిడలారా రాజు దానియలతో ఇప్పుడు మాట్లాడుతున్నాడు దానియలు నేను నిన్ను రక్షించలేకపోవచ్చు కానీ నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడలారా ఆనాడు దానియలనే కాదు ఈ ఈనాటి దినాల్లో మనలను కూడా రక్షించేవాడు కాపాడేవాడు మన దేవుడు మన దానియేలులాగా లాగా అనుదినము ఆయనను సేవించగలిగితే ఆయన సన్నిధిలో ఉండగలిగితే నమ్మకస్తులుగా జీవించగలిగితే పరిశుద్ధులుగా బ్రతుకగలిగితే దేవుడు మనలను కూడా రక్షిస్తాడు రాజు చెప్తున్నాడు నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షిస్తాడు దేవుని బిడలగా అనుదినము ఆయనను సేవించే వారిగా మనం ఉండాలి ఎవరు దేవునిని సేవిస్తారో వారిని దేవుడు రక్షిస్తాడు పరిశుద్ధ గ్రంథంలో మొదటి సమూయేలు గ్రంథం ఏడవ అధ్యాయం మూడవ వచనములో ఒక అద్భుతమైన మాట రాయబడి ఉంది సమూయేలు అనబడిన ప్రవక్త ఇస్రాయేలీల ప్రజలతో చెప్తున్నాడు అప్పటికి ఇస్రాయేలీల ప్రజలు పిలిస్తీయులకు భయపడి బానిసలుగా ఉన్నారు ఆ దినములలో సముయలు ప్రవక్త వారితో చెప్తున్నాడు పట్టుదల కలిగి యహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించుడి అప్పుడు ఆయన పిలిస్తీల చేతిలో నుండి మిమ్మను విడిపించును ప్రియ దేవుని యొక్క బిడలారా మన పట్టుదలతో మన హృదయములను దేవుని తట్టు మనం త్రిప్పి ఎవరు దేవునిని సేవిస్తారో వారిని ప్రభు రక్షిస్తాడు సద్రక్కు మేష కదనుగో అందుకే అన్న రాజుతో రాజా మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడి గల అగ్నిగుండము నుండి తప్పించి రక్షించుటకు సమర్థుడు అని చెప్పారు ఈ పునరుత్న దినమందు ప్రతి దేవుని యొక్క బిడలారా మీరు కూడా ప్రభు యొక్క రండి ప్రభుని సేవించండి ఈ ఒక్క ఆదివారం మాత్రమే కాదు అనుదినము దేవునిని మనం సేవించాలి ఏ రీతిగా ప్రభుని సేవించాలో పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది కీర్తనల గ్రంథం రెండవ కీర్తన పదకొండవ వచనంలో రాయబడి ఉంది భయభక్తులు కలిగి యహోవాను సేవించుడి అని రాయబడి ఉంది వందో కీర్తన రెండవ వచనంలో రాయబడి ఉంది సంతోషముతో యహోవాను సేవించుడి అని రాయబడి ఉంది రోమిలికి రాసిన పత్రిక పన్నెండవ పదకొండవ రాయబడి ఉంది ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మ ఎందు తీవ్రత గలవారై ప్రభుని సేవించడి అనే దేవుని వాక్యములు రాయబడి ఉంది ఈ రోజు ప్రియ దేవుని బిడ్డలారా ఆ రీతిగా మనం సేవిద్దాం ప్రభు ఇచ్చి ఆశీర్వాదాలు పొందుకుందాం దేవుడు ఈ మాటలను మన వినుకడు ఆశీర్వదించును గాక ఆమేన్ ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన మా పరమ తండ్రి సేవించాడు దానియలను రక్షించావు సేవించారు అయ్యా వారిని రక్షించావు అయా నిన్ను సేవిస్తున్న నీ బిడ్డల జీవితాలలో నీ కార్యములను మీరు జరిగించండి పిలిస్తీలకు భయపడి ఇస్రాయేలీలు భయపడుతున్న సమయంలో ఇస్రాయేలీలు నిన్ను సేవించగా వారిని రక్షించిన మా దేవా నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను ఎవరైతే బంధకాలలో ఉన్నారో ఎవరైతే సమస్యలలో ఉన్నారో ఎవరైతే ప్రతికూల పరిస్థితులలో ఉన్నారో బంధకాలలో నుండి విడుదల పొందుదరుగాక నా జ్ఞాపిస్తున్నాను నీ బిడ్డలను కూడా మీరు రక్షించండి నీ సహాయమును మీరు దయచేయమని ఏసునామను బట్టి ప్రార్థన చేసి అడిగి పొందుకొని నాము తండ్రి మన ప్రభు ఆయన సుక్రీస్తు కృప మీకు జరుపుకుంటున్న వారికి చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్ములను ఆశీర్వదించునుగాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరం ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలరా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ வந்தனா பிரதிவசி கணே பிரி கலூ மனு வகு பிரபு ஆத கிருத்தா பணலோ கிருத்தா பணலோ ಪ್ರತಿವಸಂತೂ ಕೇಯ ಪ್ರಕೃತಿ ಕಲನ